గత 30 సంవత్సరాల నుంచి జరిగిన ఎంఆర్పిఎస్ ఉద్యమం 1994 నుంచి జరిగిన ఉద్యమంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొని జీవితాలే త్యాగాలు చేసి ఏబిసిడి వర్గీకరణ కోసం ఉద్యమించిన మాదిగలకు, మాదిగల ఉపకులాలకు అందరికీ ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారంగా మరి ముఖ్యమంత్రి, ప్రీతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నేను దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ముందే నేను ఏబిసిడి వర్గీకరణ చేస్తానని, చట్టబద్ధత కల్పిస్తానని చెప్పిన విధంగా మరి సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత మరి మంత్రివర్గ ఉపసంఘం మన ఉత్తమ్ కుమార్ రెడ్డి నాయకత్వంలో వేసి మరి వాళ్ళు తమ రిపోర్టును సమర్పించిన తర్వాత మరి షమీం అఖ్తర్తో ఏక కమిషన్ మెంబర్ని ఏర్పాటు చేసి మరి వాళ్ళతో రిపోర్ట్ తీసుకున్న తర్వాత రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత మరి మంత్రివర్గ ఉపసంఘం మరి షమీం అఖ్తర్ రిపోర్ట్ ను తీసుకొని మరి అసెంబ్లీలో మరి ఫిబ్రవరి 4న ప్రవేశపెట్టి ఆ రిపోర్ట్ ను ప్రవేశపెట్టి దానికి అనుగుణంగా మరి ఏబిసి 3 గ్రూపులుగా వర్గీకరించి మరి మాదిగలకు, మాదిగ ఉపకులాలకు మరి 9% వచ్చినట్టుగా, మరి మాళ్ళకు 5% వచ్చినట్టుగా, మరి వేరే ఉపకులాలకు 1% కేటాయించడం జరిగింది. మరి దానికోసం మరి మాదిగల శ్రమను గుర్తించి, మాదిగల జనాభాను గుర్తించి, మాదిగల జీవితాల త్యాగాలను గుర్తించి మరి దాన్ని మరి అన్న మాట ప్రకారంగా మన ముఖ్యమంత్రి గారు ఏదైతే వర్గీకరణ చేసారో అతనికి మాదిగ సమాజం, మాదిగ ఉపకులాలందరూ మరి అతనికి రుణపడి ఉంటారని చెప్పి మరి అతను ఆల్రెడీ మరి అసెంబ్లీలోనే చెప్పిండు. ఈ రోజు నాది యొక్క జన్మలో చరిత్రాత్మకమైన రోజని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది వర్గీకరణ చేయడం వల్ల. అలానే బీసీ వాళ్ళ కులగణన కూడా ఈ రెండు అసెంబ్లీ పెట్టడం వల్ల మరి ఖచ్చితంగా నా యొక్క జన్మలో ఇది ఒక చారిత్రక రోజు మంచి అసెంబ్లీ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి అందువల్ల మరి మేము మాదిగలు, మాదిగ ఉపకులాలు అందరం కలిసి మరి అందరము మరి ఈ ఫిబ్రవరి 4 తారీఖు నుంచి మరి సంబరాలు జరుపుకుంటా ఉన్నారు. మరి దానికోసం మరి ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా మరి మాదిగ సమాజం మొత్తం, మాదిగ ఉపకులాలు అందరూ కలిసి అతనికి కృతజ్ఞత, జీవితాంతం కృతజ్ఞతలై మరి భవిష్యత్తులో మరి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ప్రభుత్వం వర్గీకరణ చేసిందో మరి ముఖ్యమంత్రి ఎవరైనా నాయకత్వంలో ఆ ప్రభుత్వానికి అండగా ఉంటారని చెప్పేసి రాబోయే ప్రతి ఒక్క ఎన్నికల్లో కానీ ఎల్లవేళలా.